కటింగ్ బోట్ నెక్కు 15 ఇంచులు కావాలి. 15 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నా. ఈడ కూడా 15 ఇంచులు మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని తను సన్నగా ఉంది కాబట్టి నేను 3.5 పెడుతున్నా. లావుగా ఉన్న వాళ్ళకి కంపల్సరీ 4 ఇంచెస్ పెట్టాలి వేస్టేజ్. ఇక్కడ 3.5, ఇక్కడ 2.5, 2.5 ఇక్కడ, 3.5 ఇక్కడ. చూడండి, 3.5 ఇక్కడ, 2.5 ఇక్కడ. ఇది సంక రౌండింగ్ కోసం 6 ఇంచెస్ హైటు, బ్రాడ్ ఏమో 5 ఇంచెస్. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు 1 ఇంచు రౌండింగ్ కోసం డాట్ పెట్టుకొని దానికి ఇట్లా రౌండింగ్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ 3.5. మన పైన ఏదైతే పెడతామో ఖచ్చితంగా కింద కూడా అంతే పెట్టాలి. 3.5. ఇట్లా టేప్ పెట్టుకొని నీట్గా కట్ చేసుకోండి. ఈ టేప్తో కట్ చేస్తేనే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్ చూడండి. ఇప్పుడు ఇది అనేది ఫుల్ కటింగ్ చేయాలి. చూడండి, రెండు మడతలుగా కట్ చేసుకోవాలి ఇది. చూడండి, ఇది ఇట్లా కట్ చేసుకొని మనం ఇది ఎక్స్ట్రా వచ్చింది కూడా తీసేసుకోవాలి మనం. చూడండి, ఇప్పుడు ఇది రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇట్లా డివైడ్ చేసుకొని ఒకటి వన్ సైడ్ పెట్టుకోవాలి. వన్ సైడ్ పెట్టుకుంటే ఇది ఒక 10 ఇంచెస్ మార్కింగ్ అన్నమాట. బ్రాడింగ్కి 10 ఇంచెస్ మార్కింగ్ అంటే 10.5 పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసుకొని మనము దీనికి 6 ఇంచెస్ పెడుతున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి 6 పెడుతున్నా. చూడండి, ఇది 2.5, 2.5 ఇక్కడ. ఇది స్టార్ నెక్ అండి. చూడండి, ఇది బ్యాక్ది రౌండింగ్ది చూడండి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క డిజైన్ అనేది వస్తుంది బ్యాక్ సైడ్. ఇది బ్యాక్. ఇప్పుడు ఫ్రంట్ ప్రిన్స్ కటింగ్కి 3.5, ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 వేస్టేజ్ తీసేసుకోవాలి. 2 ఇంచెస్ అయినా సరిపోతుంది, కాకపోతే కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి ఎక్కువ పోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 పెట్టుకోవాలండి. ఇక్కడ 2.5 నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది ప్రిన్స్ కట్ అండి. ప్రిన్స్ కట్ అంటే దీంట్లో క్రాసింగ్ అనేది ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు దీని నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఇది తీసేస్తేనే మనకు బ్రెస్ట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. ఇది ఎంత తీసేసుకుంటే అంత బ్రెస్ట్ మనకు నిలబడుతుంది. ఇది పఫ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇంత వేస్తుంది మనకు, ఇంత పఫ్ అనేది ఖచ్చితంగా వస్తుంది మనకు. ఇంత వస్తే సరిపోతుంది మనకు. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తాను. మెయిన్ క్లాత్కి క్లాత్ ఇది హ్యాండ్ అనేది మనం ఫస్ట్ అయితే హ్యాండ్ తీసుకోవాలి. ఈ హ్యాండ్ తీసుకున్న తర్వాతనే వేరే ఏ పార్ట్స్ అయినా తీసుకోవాలండి. చూడండి, ఇవి సంక ముక్కలండి, అండర్ఆర్మ్స్ క్లాత్లు అంటాం కదా, సపరేట్ ముక్కలు ఇవి. మనం ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టుకుంటాం కదా, దానికోసం అని చెప్పి ఆ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది క్రేప్ లాగా జారిపోతుందండి క్లాత్, చాలా నీట్గా వచ్చింది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇట్లా ఫ్రంట్ వేసుకోవాలి. ఎటైతే మనకు ఓపెన్ ఉండదో అటువైపు ఇది వేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ కటింగ్ వచ్చినా ఏం కాదు, కానీ ఫ్రంట్ సైడ్ మాత్రం రావద్దు. బోట్ నెక్ కదా, ప్రిన్స్ కటింగ్ వస్తుంది కదా, ఈ ప్రిన్స్ కట్ అనేది వస్తుంది కాబట్టి అట్లా రావద్దు. చూడండి, ఇట్లా దేని దానికి సపరేట్గా వరుసుకొని చేసుకోవాలి. చూడండి, ఇట్లా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. అసలు మడత అనేది అస్సలు ఖరాబ్ కావద్దు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయే వరకు ఆ మడత అనేది అస్సలు ఖరాబ్ కావద్దు. మనం ఎలా అయితే కట్ చేస్తున్నామో నీట్గా అంతే నీట్గా ఉండాలి బ్లౌజ్ కంప్లీట్ అయ్యే వరకు. ఆ ముక్కలు అనేటివి నలిగిపోయినాయి అనుకోండి, బ్లౌజ్ అనేది గలీజ్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది ప్రిన్స్ కట్ అంటారు. ఈ పీస్ని ప్రిన్స్ కట్ కటింగ్ అని అంటారు. ఏ ముక్కకు ఆ ముక్క ఇలా మంచి నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం. బ్యాక్ కట్ చేయొద్దు అస్సలు, లైనింగ్ ఒకటే కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ మాత్రం ఇది అస్సలు కట్ చేయొద్దు. ఇది కట్ చేసినామంటే అస్సలు స్టిచ్చింగ్ అయితే రాదు. ఎందుకంటే అందరికీ తెలియదు కదా, అందుకని చెప్పి ఇంత క్లారిటీగా చెప్తున్నా మీకు. చూడండి, ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కాలర్ దగ్గర నుంచి మొదలు పెడితే బ్యాక్ వరకు అసలు మొత్తం జాయింటింగ్ అయ్యే వరకు అస్సలు కటింగ్ చేయొద్దండి. చేస్తే మాత్రం ఇక మొత్తం ఖరాబ్ అవుతుంది. అది జారిపోతూ ఉంటుంది అనమాట. జారిపోయిన కొద్దీ అస్సలు నీట్నెస్ అనేది అస్సలు బ్లౌజ్ అయితే ఉండదు, మొత్తం చిందర వందరగా అవుతుంది. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, అది బ్యాక్ ప్రిన్స్ కట్ ఇలా చూడండి. ఇది prince cutting cloth, main cloth, lining మొత్తం టోటల్గా. ఇది హ్యాండ్ చూడండి, హ్యాండ్ ఇక్కడ ఇదేమో హ్యాండ్ అనమాట. ఇలా ఇది హ్యాండ్ ఇటు ప్రిన్స్ కట్ పీసు, ఇది బ్యాక్ కంప్లీట్గా.
Share and subscribe, like compulsory చేయండి. మీరు ఎంత చేస్తే నేను అన్ని వీడియోలు మీకు పెడతానండి కంపల్సరీగా. నేను చాలా సింపుల్గా నీట్గా ఉండేటి కంపల్సరీ పెడతాను. ఎందుకంటే మేము మాస్టర్ కటింగ్ కాబట్టి మేము నేర్చుకుంది మీకు కూడా అదే నేర్పించాలని ఉద్దేశంతో. మేము ఒక్కలమే బాగుపడితే బాగుంటుంది కదా, మీరు కూడా బాగుపడాలి కాబట్టి అందుకని మీకు ఇంతగానో రిక్వెస్ట్ చేస్తున్నా. కంపల్సరీ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ ప్లీజ్.